ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ అందరికీ కూడా ఈరోజు శుభ గురువారం శుభాకాంక్షలండి. మీ అందరికీ కూడా సాయినాథుని ఆశీస్సులు దొరకాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఇక ఈరోజు వీడియో మొదలు పెడుతూ ఉన్నాను. ఇక ఈరోజు సాయినాథుడు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారు అంటే కనుక బిడ్డ, కోటిలో ఒక్కరికి దక్కే భాగ్యం ఇది. చూడగానే ఇక్కడ ఉన్న నా నీ సాయిని తాకమ్మ, నీకున్న సమస్యలు బాధలు ఏంటో దానిని మాయం చేస్తాను అని సాయినాథుడు ఈరోజు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు ఫ్రెండ్స్. కోటిలో ఒక్కరికి దక్కే భాగ్యాన్ని ఈరోజు సాయినాథుడు మనకు కల్పిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా సాయినాథుని మీద భక్తితో, శ్రద్ధ, సబూరితో సాయినాథుడు చెప్పినట్లుగా చూసిన క్షణమే సాయినాథుని గనక తాకినట్లయితే మన మనసులో ఏ కోరిక అయితే ఉందో లేదా మనకు ఏ బాధ అయితే ఉందో ఏంటో ఆ సమస్య ఏంటో బాబా వారికి మనస్ఫూర్తిగా ధ్యానం చేసుకుని ఆ సమస్యను చెప్పుకొని బాబావారిని తాకి నీకు ఈ రోజు గనక సాయినాథుడు ఏమి చెప్పబోతూ ఉన్నారో, ఆ సమస్యకు తగిన పరిష్కారం ఏ విధంగా అందిస్తూ ఉన్నారో ఈ చిన్న సందేశాన్ని ఒక కథ రూపంలో తెలుసుకుని విందాం. సిరిపురం అనే గ్రామంలో సీనయ్య అనే ఒక రైతు తన కొడుకుతో కలిసి వ్యవసాయం చేస్తూ జీవనం సాగిస్తూ ఉండేవాడు. ఒకరోజు రాత్రి ఆ ఊర్లోని ఒక వ్యక్తి సీనయ్య ఇంటి ముందుకు వచ్చి ఇలా పిలుస్తాడు. సీనయ్య, ఓ సీనయ్య, తలుపు తీయి ఒక్కసారి. ఏంటి వెంకన్న ఈ సమయంలో వచ్చావు? ఎందుకింత కంగారుగా ఉన్నావు? మా ఆవిడ కళ్ళు తిరిగి పడిపోయిందయ్యా, పెద్ద దెబ్బ తగిలింది, ఏమైందో ఏంటో, వైద్యుని దగ్గరికి తీసుకువెళ్ళడానికి కొంచెం బండి కడతావా? ఎందుకు కట్టను, కంగారు పడకు, పద ఇప్పుడే వస్తాను అని సేనయ్య బండి కట్టి వెంకన్న భార్యను ఆసుపత్రికి తీసుకుని వెళ్తారు. వైద్యుడు పరీక్షించి ఇలా అంటాడు, చాలా రక్తమే పోయింది, సరైన సమయానికి తీసుకువచ్చారు, ఇక ఎలాంటి ప్రమాదము లేదు, ఈ రాత్రికి ఇక్కడే ఉంచి రేపు ఉదయం తీసుకువెళ్ళండి. అప్పుడు వెంకన్న సేనయ్యతో ఇలా అంటాడు, సమయానికి నువ్వు బండి కట్టి నా భార్యను ఇక్కడి దాకా తీసుకురాగలిగావు, లేకపోతే పెద్ద ప్రమాదమే జరిగేది. ఉన్నట్లుండి కళ్ళు తిరిగి పడిపోయింది, ఏంటో మరి పోనీలే, ఇప్పుడు అంతా కుదుటపడింది కదా. అది సరే, ఇందాక అడుగుదామంటే బాగోదని ఊరుకున్నా, నీ బండి ఉంది కదా, నన్ను బండి కట్టమన్నావెందుకు? నా బండి చక్రం సరిచేయాల్సింది. సీనయ్య, రెండు రోజుల నుంచి చెబుతున్నాను, ఆ పని చేసే పని చేసి పెట్టమని ఆ రఘుగాడు వస్తే కదా, లేకపోతే అర్ధరాత్రి నిన్ను ఇబ్బంది పెట్టేవాడినే కాదు. నువ్వు ఏ సమయంలో వచ్చి సహాయం చేయమని అడిగినా చేయడానికి నేను సిద్ధంగా ఉంటాను. దాని గురించి నువ్వు బాధపడకు. అలా మరుసటి రోజు ఉదయం ఇద్దరూ కలిసి వెంకన్న భార్యను ఆసుపత్రి నుంచి తీసుకుని వస్తారు. సీనయ్య కొడుకు భీముని నిద్ర లేపుతూ ఉంటాడు. ఏరా భీము, ఇంకా నిద్ర లేవలేదా? తెల్లారిపోయింది లే. ఇక ఏంటి నాన్న, అసలు నిద్రే చాలట్లేదు నాకు. చాలా చక్కగా నిద్ర పట్టే సమయంలో ఆ వెంకన్న వచ్చి తలుపు కొట్టాడు. ఆ తరువాత చాలాసేపు నిద్ర రాలేదు నాకు. సరే, రాత్రంతా నువ్వు పడుకున్నట్లు లేవు కదా, కొంచెం సేపు నువ్వు కూడా నిద్రపో నాన్న. నాకు తెల్లవారిన తర్వాత నిద్ర పట్టదులేరా, లేచి పనిలోకి వెళ్దాం పదా. అరే వెళదాంలే నాన్న, కానీ ముందు అన్నం వండు, వంట అయిన తర్వాత లేపు, ఇద్దరం వెళ్దాం. నీకు రోజు రోజుకి బద్ధకం బాగా పెరిగిపోతుందిరా, ఇలా అయితే కష్టం. ఇలా ఇద్దరూ కలిసి పొలానికి వెళ్తారు. వెళ్ళే సమయానికి వీరి పక్క పొలంలో ఆవులు పడి మేస్తూ ఉంటాయి. అరే భీము చూడు, పొలంలో ఆవులు పడి మేస్తూ ఉన్నాయి, వెంటనే వాటిని అవతలికి తోలు వెళ్ళు. మనం వెళ్ళి ఆ పశువుల్ని తోలా తోలాలా ఏంటి నాన్న? ఆ రంగయ్య గాడు చూసుకుంటాళ్లే, మనకెందుకు చెప్పు, మనకే బోలెడన్ని పనులు ఉన్నాయి. అలా అంటావేంట్రా, వాడు వచ్చేసరికి ఎంత తినేస్తాయో ఏంటో. చేతికొచ్చిన పంటను పశువుల పాలు అవుతుంటే ఎలా చూస్తూ ఉండగలుగుతాం? ముందు వెళ్ళు, వెళ్ళి అక్కడి నుంచి తరిమెయ్యి. సరే వెళ్తానులే, ఎవడి పని వాడు చేసుకోవాలి. ఏంటో నాన్న చెబితే వినవు. అలా భీము వెళ్ళి పొలంలో ఉన్న పశువులను బయటకు తోలుతాడు. ఈలోపు ఆ పొలం యజమాని రంగయ్య అక్కడికి వస్తాడు. ఏరా సమయానికి రాలేవా? చూడు పశువులు వచ్చి నీ పొలంలో పడ్డాయి, ఇంత నిర్లక్ష్యంగా ఉంటావేంట్రా? అప్పుడు ఆ రంగయ్య ఇలా అంటాడు, ఏదో పెద్ద ఘనకార్యం చేసినట్టు అంత గట్టిగా మాట్లాడాల్సిన అవసరం లేదులేరా. పశువులతో పశువులను తోలటం కూడా పెద్ద పనా ఏంటి? ఆ పెద్ద పని పండిన పంటను తినేస్తుంటే నేను పశువుల నుండి నీ పంటను కాపాడాను. నువ్వు కాపాడకపోయినా నేను వచ్చి తోలుకునేవాడినే గాని వెళ్ళు వెళ్ళు ఇంకా అని అంటాడు రంగయ్య. ఓ చెప్పావుగా, చూడు నాన్న, వాడు చేసిన సహాయం కూడా మరిచి ఎలా మాట్లాడుతూ ఉన్నాడు. వాడు ఎలా మాట్లాడితే మనకెందుకురా, పశువులు పాడు చేస్తుంటే చూస్తూ ఊరుకోలేము కదా. సరే వాడి సంగతి అలా వదిలేయ్, వచ్చిన పని చూడు. ఎవరికి సాయం కావాలన్నా ఎగేసుకుని పోతూ ఉంటావు, వాళ్ళు దానిని అసలు గుర్తు కూడా పెట్టుకోరు. ఏదైనా అంటే మనం మనుషులము అంటావు. ఎవరిని ఎక్కడ ఉంచాలో నీకు తెలియదు నాన్న. చేసిన సాయం ఎక్కడికి పోదులేరా, అయినా సాయం చేసి ఫలితం ఆశించకూడదు. నీకు వచ్చి చెప్పడం నాదే బుద్ధి తక్కువ నాన్న. ఎవరు చెప్పినా నువ్వు మాత్రం మారవు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒకరోజు సీనయ్య పొలంలోనికి నీళ్లు వచ్చేస్తూ ఉంటాయి. అప్పుడే అక్కడికి వచ్చిన భీము, నీరు మొత్తం మన పొలంలోకి వచ్చేస్తుంది, అలాగే నీరు ఎక్కువగా వస్తే పంట మొత్తం పాడైపోతుంది.
నీటిని వెంటనే కట్టేయాలి అని అనుకుంటాడు. ఏరా రంగయ్య, పొలంలోకి నీళ్లు వస్తూ ఉంటే చూస్తూ అలా ఉండిపోతావు, వచ్చి కొంచెం అడ్డుకట్ట వేసి ఉండవచ్చు కదా. ఈరోజు నేను వచ్చి చూశాను కాబట్టి సరిపోయింది, లేకుంటే పండిన పంట అంతా పాడైపోయేది కదా. నా పొలం బాగోగులు చూసుకోవడానికే నాకు సమయం సరిపోవడం లేదు, ఇక నీ పొలం గురించి నేనెక్కడ పట్టించుకునేది? అయినా నీళ్లు పెట్టేటప్పుడు నీకు తెలియదా ఎక్కువ అవుతున్నాయో తక్కువ అవుతున్నాయో? నేను నీరు పెట్టకుండానే చెరువుకు గండి పడినట్లు ఉంది, అలా నీళ్లు వచ్చేశాయి. మొన్న నీ పొలంలో పశువులు పడి తింటూ ఉంటే వాటిని తోలి కాపాడాను కదరా, కానీ నువ్వు ఇలా చేస్తావేంటి? ఇలా చేస్తావు అనుకోలేదు. చూడు, ఇక నుండి నువ్వు నాకు ఏ సహాయం చేయవలసిన అవసరం లేదు, నీ పని నువ్వు చేసుకో చాలు. అయినా నా పని చేసుకోవడానికి నాకు సమయమే సరిపోవట్లేదు, ఇక నీ పొలానికి గండి పడిందా, నీ పొలంలోకి పశువులు వచ్చాయా, ఇవన్నీ చూడడం నా వల్ల కాదు అని రంగయ్య అంటాడు. చేసిన సహాయాన్ని మరిచిపోయే నీలాంటి వాడిని అడిగాను చూడు, నాదే బుద్ధి తక్కువ. అలా ఇంటికి తిరిగి వస్తూ ఉండగా దారిలో భీము కింద పడి కాలికి గాయం అవుతుంది. అదే సమయంలో వెంకన్న అటుగా వెళుతూ ఉంటాడు. వెంకన్న, బాబాయ్ ఇంటికి వెళ్తున్నావా? అవును, ఇంటికే వెళ్తున్నాను. ఏమైంది భీము అలా ఉన్నావు? నేను వస్తూ ఉండగా రాయి తగిలింది, కింద పడ్డాను, కాలు బాగా నొప్పిగా ఉంది. నువ్వు ఎలాగో ఇంటికే కదా వెళ్ళేది, కొంచెం నాకు సహాయం చేస్తావా? బండి కట్టించుకుని ఎక్కించుకుని ఇంటి వరకు దించవా, నడవలేకపోతున్నాను. అయ్యో ఏమో, బండి నిండా బస్తాలు ఉన్నాయిరా, నువ్వు వాటి మీద ఎక్కితే అంత బరువు ఈ ఎద్దులు మోయలేవు, నువ్వే ఎలాగో అలాగే ఇంటికి వచ్చేసేయ్, నేను వెళ్తున్నాను అని చెప్పి అక్కడి నుంచి ఆ వెంకయ్య వెళ్ళిపోతాడు. చూడు, నేను ఎంత బాధపడుతున్నా కూడా పట్టించుకోకుండా ఎలా వెళ్ళిపోతున్నాడు. అలాగే నెమ్మదిగా ఇంటికి చేరుకుంటాడు భీము. జరిగిందంతా తండ్రికి చెప్తాడు. చూడు భీము, వాడి బండి మీద ఏవో బస్తాలు ఉన్నాయి అంటున్నాడు, లేకపోతే ఎక్కించుకునేవాడేమో. నాకు తెలియదు నాన్న, బండిలాగే ఎద్దులు ఎంత బరువు మోయగలవో నాకు తెలియవా చెప్పు. నన్ను కావాలనే వెంకయ్య బాబాయి ఆ బండిని ఎక్కించుకోలేదు. అదే ఆ వెంకన్న గారి భార్యకు బాగోలేకపోతే నువ్వు అర్ధరాత్రి బండి కట్టి సాయం చేశావు కదా, ఆ కృతజ్ఞత కూడా వాడికి లేదు. చేసిన సాయాన్ని వెంటనే మరచిపోతారు. నీకు ఎన్నోసార్లు చెప్పాను భీము, ఫలితాన్ని ఆశించి సాయం చేయవద్దు అని. సరే, ఇవన్నీ మర్చిపో. చూడు, నేను రేపు ఉదయం పక్క ఊరి గ్రామాధికారి ఇల్లు కట్టుకుంటున్నారంట్రా, గృహప్రవేశం ఉంది, నేను వెళ్ళి వస్తాను. నువ్వు ఇక్కడ ఎవరితోనూ గొడవలు అయ్యి పడవద్దు, జాగ్రత్తగా ఉండు. నీకు ఏది చెప్పినా అనవసరం, లేదు నాన్న, నువ్వు వెళ్ళిరా. మరుసటి రోజు ఉదయం సేనయ్య పక్క గ్రామానికి గృహప్రవేశానికి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. దారిలో ఒక వ్యక్తి ఒక ఆవును కొడుతూ కనపడతాడు. అది చూసిన సేనయ్య, ఎవరయ్యా నువ్వు? ఆ ఆవును అంతలా కొడుతూ ఉన్నావు? అలా పశువులను హింసించడం పాపం కదా. ఏం చేయమంటారండి, ఈ ఆవును నాలుగు రోజుల క్రితమే కొన్నాను. అది అసలు నా మాట వినడమే లేదు. దీనిని ఎంత బాగా చూసుకుంటున్నా సరే పారిపోయి ఇలా వచ్చేస్తూ ఉంది. రోజు నాకు ఇదొక పని అయిపోయింది. అది కొత్తగా వచ్చింది అంటున్నావుగా, నీకు అలవాటు పడడానికి కొంత సమయం పడుతుంది. దీనిని అలా కొట్టవద్దు. కొంతసేపు సేనయ్య ఆ ఆవుని మక్కి మక్కువ చేసుకుని ఆ వ్యక్తితో ఇలా అంటాడు, చూడు ఈ ఆవు ఇప్పుడు నా మాట ఎలా వింటుందో. పద, మీ ఇంటికి దగ్గరికి నేనే ఈ ఆవును తీసుకుని వస్తాను. వచ్చి ఆ పుణ్యం కట్టుకోండి. అది నా మాట వినేంతవరకు జాగ్రత్తగా చూసుకుంటాను. అలాగా సేనయ్య సోము ఇంటికి వెళ్ళి అవును అక్కడ ఆవును అక్కడ కట్టేసి అక్కడి నుంచి మళ్ళీ పక్క గ్రామానికి పయనమవుతాడు. సేనయ్య ఆ గ్రామానికి చేరుకోగానే ఆ గ్రామాధికారి ఇలా అంటాడు, సేనయ్య, నువ్వు రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే త్వరలో అమ్మాయి వివాహం కూడా అనుకుంటూ ఉన్నాము. దానికి మాత్రం నువ్వు వారం రోజులు ముందే రావాలి. తప్పకుండా వస్తాను గ్రామాధికారి గారు. ఏంట్రా గ్రామాధికారి గారు అని పిలుస్తున్నావు? నేను నీ స్నేహితుడిని, చిన్ననాటి స్నేహితుడిని అని నువ్వు మర్చిపోయావా? అన్ అలా పేరు పెట్టి పిలిచి వస్తే చూసేవారు ఏమనుకుంటారు? నేనైతే ఇలాగే పిలుస్తాను. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుతూ ఉండగా బయట కాస్త వినవస్తుంది అందరికీ, ఇద్దరికి బయటకు వస్తారు. అక్కడ ఒక ఎర్రటి ఆవు పడి ఉంటుంది. ఏమైంది, ఎందుకు ఆ ఆవు అలా పడిపోయి ఉంది? ఏమోనయ్యా, ఏమైందో తెలీదు. నాలుగు రోజుల నుంచి అనారోగ్యంతో ఉంది, ఇప్పుడు ఇలా పడిపోయింది. అయితే వెంటనే వైద్యుణ్ణి పిలిపించండి. గ్రామాధికారి దగ్గర పనిచేసే ఒక వ్యక్తి వెళ్ళి వైద్యుడిని పిలుచుకుని వస్తాడు. ఆవును పరీక్షించిన వైద్యుడు ఇలా అంటాడు, అయ్యా గ్రామాధికారి గారు, ఆవు బాగానే ఉంది. ఇది రెండు రోజుల క్రితం దూడకు జన్మనివ్వడం వల్ల కాస్త ఆరోగ్యం దెబ్బతింది. నేను మందులు ఇచ్చాను, రెండు రోజుల్లో పూర్తిగా కోలుకుంటుంది. ఏంటి, ఈ ఆవు రెండు రోజుల క్రితం దూడకు జన్మనిచ్చిందా? లేదు డాక్టర్ గారు, ఈ ఆవు నాలుగు నెలల క్రితం ఒక దూడకు జన్మనిచ్చింది. మీరు రెండు రోజుల క్రితం అంటారేంటి? మీరు పొరపాటు పడుతూ ఉన్నారు. అప్పుడు గ్రామాధికారి గారు కూడా ఇలా అంటారు, అవును, మీరు ఏదో పొరపాటు పడుతూ ఉన్నట్లు ఉన్నారు డాక్టర్ గారు. ఈ ఆవు రెండు రోజుల క్రితం దూడకు జన్మనిచ్చినట్లయితే మీరు చెప్పింది నిజమైతే మరి ఆ దూడ ఎక్కడ ఉంది చెప్పండి. అలా వారు మాట్లాడుతూ ఉండగా అక్కడికి ఇంకొక ఆవు ఎర్రగా ఉన్నది, అలాంటిదే వస్తుంది. ఇదేంటి, ఈ ఆవు అచ్చం ఇక్కడ పడి ఉన్న ఆవులాగే ఉంది, ఆ ఇప్పుడు అర్థమైంది. ఇక్కడ పడి ఉన్న ఆవు మనది కాదయ్యా. ఎవరో ఆరోగ్యం బాగాలేదని ఆవుని మన మందల్లోకి తోలి మంచి ఆవుని దొంగిలించినట్లు ఉన్నారు. అది వాడి దగ్గర ఉండలేక తిరిగి మన దగ్గరకు వచ్చినట్లుంది. ఎవరో దొంగ వచ్చి ఆవుని మార్చేంత వరకు మీరేం చేస్తూ ఉన్నారు? మందలోకి తోలుకుపోయి అవి గడ్డి మేస్తుంటే మీరు హాయిగా చెట్టు కింద కూర్చుని నిద్రపోతున్నారా ఏంటి? ఏమోనయ్యా, మేము ఎప్పుడూ జాగ్రత్తగానే ఉంటాము. కానీ దొంగిలించిన వాడు ఎవడో చాలా తెలివిగలవాడై ఉంటాడు. సరే సరే, ఈ జబ్బు పడ్డ ఆవుని బయట వదిలేసి వచ్చిన ఆవుని మన మందలో కట్టేయండి. అలా జబ్బు పడిన ఆవుని వైద్యం ఇప్పించండి. ఎలాగో వైద్యుడు చూసి మందులు ఇచ్చాడు కదా, ఆవు ఆరోగ్యంగా కోలుకుంటే మీకు ఇంకొక ఆవు ఎక్కువగా వచ్చినట్లే కదా, మరి దానిని అలా వదిలివేయటం మంచిది కాదు అని సేనయ్య గ్రామ పెద్ద గారితో అంటాడు. నువ్వు అన్నది నిజమే సేనయ్య. సరే, ఈ ఆవుకి డాక్టర్ ఇచ్చిన మందులు వేయండి. సరే గ్రామాధికారి గారు, ఇక నేను వెళ్ళి వస్తాను, నాకు చాలా పనులు ఉన్నాయి. అంత తొందర ఏముంది, ఇలా వస్తావు అలా వెళ్ళిపోతావు. సరే, అమ్మాయి పెళ్ళికి మాత్రం వారం రోజులు ముందే రావాలి, ముందే చెప్తున్నాను. అలా అక్కడి నుండి సేనయ్య తిరిగి ప్రయాణం అవుతాడు. ఏంటి, నేను వస్తూ ఉన్నప్పుడు ఈ ఆవుని ఆ సోము దగ్గర చూశాను కదా, కానీ ఆవుని తాను నాలుగు రోజుల క్రితం కొన్నాను అని చెప్పాడు కదా, అయితే తప్పకుండా ఆ దొంగతనం సోమునే చేసి ఉంటాడు. అందుకే ఆవు సోము మాటను వినలేదు. సరే, ఒకసారి సోము ఇంటికి వెళ్ళి చూద్దాం, అసలు విషయం తెలిసిపోతుంది కదా. అలా సేనయ్య బయలుదేరి సోము ఇంటికి వెళ్ళిపోతాడు. వెళ్ళేసరికి సోము గాయాలతో కట్టు కట్టుకుని ఉంటాడు. సోము, ఏమైంది నీకు? ఇన్ని దెబ్బలు ఎలా తగిలాయి? ఏం చెప్పమంటారయ్యా, ఆ ఆవు మళ్ళీ నన్ను కట్లు తప్పించుకుంది. అప్పుడు అడ్డుపడినందుకు నాకు ఈ దెబ్బలు తగిలాయి. మీరు వెళ్ళిన కొద్దిసేపటికి ఇదంతా జరిగిందయ్యా. నువ్వు అబద్ధం ఆడుతున్నావు కదూ, నువ్వు ఆ ఆవుని దొంగిలించి తీసుకొచ్చావు. ఆ విషయం నాకు తెలుసయ్యా. మీ దగ్గర ఇక నిజం నేను దాచలేను. నేను చాలా పేదవాడిని. నా ఆవుకి జబ్బు చేసింది. అది చచ్చిపోతే నా జీవనాధారం పోతుంది అని నేను అలా చేశానయ్యా. కానీ నేను దొంగిలించి తీసుకొచ్చిన ఆవు కూడా పోయింది. నేను పెంచుకున్న ఆవు కూడా పోయింది. ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదయ్యా. దాని దూడ నా దగ్గరే ఉంది. దానికి కనీసం పాలు కూడా లేవు. కంగారు పడవద్దు, ఇదిగో ఈ డబ్బు తీసుకో. ముందు ఆ దూడకి కొన్ని పాలు కొనుక్కొచ్చి పట్టించు. నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు సోము. తీసుకొచ్చిన ఆవు పక్క గ్రామం గ్రామ పెద్ద అయిన గ్రామాధికారి గారిది. మందలో నుంచి వచ్చింది కదా. గ్రామ పెద్దగారి మందలోని ఆవు అయితే నాకు చెరసాల వాసం తప్పేటట్టు లేదయ్యా. దయచేసి ఈ విషయం ఎవరికి చెప్పకండయ్యా.
మీకు పుణ్యం ఉంటుంది. ఈ పేదవాడిని వదిలేయండి అయ్యా. చూడు సోము, నాకు అనుమానం వచ్చే నేను ఇక్కడి దాకా వచ్చాను. ఇక్కడ నీ పరిస్థితి చూసిన తరువాత నాకు చాలా బాధగా ఉంది. సరే, నువ్వు ఒక పని చెయ్యి, నాతో రా, ఆ గ్రామ పెద్ద దగ్గరికి వెళ్దాం. అమ్మో, నేను అక్కడికి వస్తే వారు నన్ను చితక్కొడతారు. నేను రానయ్యా, నన్ను వదిలేయండి అయ్యా. నువ్వు భయపడవలసిన అవసరం లేదు. నీ ఆవు నీకు ఇప్పించడానికి నిన్ను అక్కడికి నేను తీసుకుని వెళ్తాను. ఆ గ్రామ పెద్ద నాకు చిన్ననాటి స్నేహితుడు. నువ్వు కంగారు పడవలసిన అవసరం లేదు. పద వెళ్దాం. అలా వాళ్ళిద్దరూ కలిసి పక్క గ్రామానికి వెళతారు. ఏమిటి సీనయ్య, మళ్ళీ వచ్చావు? నాతో ఏమైనా పని పడిందా? ఇతను ఎవరు? చూడండి గ్రామ పెద్దగారు, నేను చెప్పేది కాస్త ఓపికగా వినండి. విన్న తరువాత కోపం తెచ్చుకోకండి అని నా మాట ఇవ్వాలి అని. అలా సీనయ్య జరిగిన విషయం అంతా గ్రామ పెద్దకు వివరిస్తాడు. ఓరి దొంగ వెధవా, ఇంత పని చేశావా? నిన్ను చూడు ఇప్పుడు ఏం చేస్తాను అంటూ అప్పుడు సీనయ్య ఇలా అంటాడు, నేను ముందే చెప్పాను కదా మీరు కోపం తెచ్చుకోకూడదు అని. చూడండి గ్రామ పెద్దగారు, వాడి పేదరికమే వాడిని అలా చేయించింది. దయచేసి వాడిని క్షమించి వాడి ఆవును వాడికి తిరిగి ఇచ్చి పంపండి. ఆ వైద్యుడు ఇచ్చిన మందులు కూడా సోమయ్యకు ఇచ్చి పంపండి. నా చిన్న స్నేహితుడు, చిన్ననాటి స్నేహితుడు చెప్తున్నాడు కనుక నిన్ను వదిలివేస్తున్నాను. లేకపోతే నువ్వు ఈ పాటికి చెరసాలలో ఉండేవాడివి. అలా సోము ఆవుని సోముకి అప్పగిస్తాడు సీనయ్య. అలా వారు తిరిగి తమ సొంత గ్రామానికి పయనమవుతారు. అయ్యా, నీకు చాలా కృతజ్ఞతలు. మీరే గనక రాకపోతే నా ఆవు నాకు దక్కేది కాదు. అలా ఆరోగ్యం బాగోలేదని పంచుకు పెంచుకున్న ఆవును వదిలివేయడం నువ్వు చేసిన చాలా పెద్ద తప్పు. సరే, ఇంకెప్పుడు అలా చెయ్యకు. ఇక సీనయ్య ఆ విధంగా ఇంటికి చేరుకున్న తరువాత జరిగిందంతా కొడుకు భీముతో కూడా చెప్తాడు. నువ్వేమో ఊర్లో అందరికీ అలా మంచి చేసుకుంటూ వెళ్ళు, వాళ్ళు మాత్రం మనకు అవసరం వచ్చినప్పుడు ఒక్కడు కూడా ఉపయోగపడ్డు. ఇలా ఆలోచిస్తే ఎలారా భీము? నువ్వు ఎవరికైనా సాధ్యమైనంత సహాయం చెయ్యి. మళ్ళీ చెప్తున్నా, తిరిగి ఫలితాన్ని మాత్రం ఆశించవద్దు. సరే, ఇంక వెళ్ళి పడుకో. సరే, రేపు ఉదయం బయలుదేరి ధాన్యం పట్టణానికి తీసుకువెళ్ళి ఆ శెట్టి గారి దగ్గర ఇచ్చి వస్తాను నాన్న. ధాన్యం ధర కూడా ఇప్పుడు బాగా పెరిగిందంట. అలాగే రా, వెళ్ళిరా. ధాన్యం బస్తాలు ఎక్కువగా ఉన్నట్లున్నాయి, రెండుసార్లు వేసుకుని వెళ్ళిరా. ఏంటి రెండు సార్లా? ఎందుకు? మొత్తం ఒకేసారి తీసుకెళ్తా. అంత దూరం రెండు సార్లు ధాన్యం తీసుకుని వెళ్ళడం అంటే ఎంత కష్టమో మీకేం తెలుస్తుంది? అంత బరువు ఆ రెండు ఎద్దులు మోయలేవురా. సరే, నీ ఇష్టం, జాగ్రత్తగా తీసుకుని వెళ్ళు. అలా భీము మరుసటి రోజు ఉన్న ధాన్యం మొత్తం అంతా కూడా బండి మీద వేసుకుని పట్టణానికి తీసుకుని వెళ్తూ ఉంటాడు. దారిలో ఒక చోట ఆ ఎద్దులు ఆగిపోతాయి. వాటిని భీము కొడుతూ ఉంటాడు, పద పద అంటూ. కానీ అవి ముందుకు సాగవు. ఇదేంటి, ఈ ఎద్దులు ముందుకు సాగడం లేదు? నాన్న అన్నట్టు బరువు ఎక్కువయ్యాయో ఏంటో.
భీము కొంతసేపు కొట్టేసరికి అలా కొద్దిగా కదిలి ముందుకు వెళతాయి ఆ ఎద్దులు. అక్కడ ఒక రాయి అడ్డుపడుతుంది. ఆ ఎద్దులు ముందుకు వెళ్ళలేక ఆగి అక్కడే బండిలో ఉన్న బస్తాలన్నీ కూడా కింద పడిపోతాయి. ఆ ఎద్దులు పైకి లేస్తాయి. అది గమనించిన చుట్టుపక్కల వారు, ఒరేయ్ అటు చూడరా, బండిలో బస్తాలు ఎక్కువైపోయి ఆ ఎద్దులు పైకి లేచాయి, ఇలా అయితే ఆ ఎద్దులు చచ్చిపోతాయి, పద పద వెళ్ళి వాటిని కిందకి దించుదాం. ఏంటండి ఇంత బరువు వేసుకున్నారు, ఎద్దులు ఎలా లాగుతాయి? ఇందులో సగం ఇక్కడ దించి మిగిలినవి తీసుకుని వెళ్ళండి, మీకు చాలా కృతజ్ఞతలండి. మరి ఈ బస్తాలన్నీ ఇక్కడ వదిలి వెళితే ఎలా? వాటిని ఎవరైనా దొంగిలించి తీసుకువెళ్ళిపోతే మీకు ఆ భయం ఏం అవసరం లేదండి. మీరు మళ్ళీ తిరిగి వచ్చేంతవరకు మేము వీటికి కాపలాగా ఉంటాం, మీరు వెళ్ళరండి. అలా రెండు సార్లుగా మొత్తం ధాన్యాన్ని కూడా పట్టణానికి తరలిస్తాడు భీము. అలా తిరిగి వచ్చిన తరువాత జరిగిందంతా తండ్రితో చెప్తాడు. నాన్న, వారే గనక లేకపోతే మన ఎద్దులు రెండు ఆ బరువుని మోయలేక అక్కడే చచ్చిపోయేవి. మన అదృష్టం బాగుండి మనకు ఆ ఎద్దులు దక్కాయి. అవును, వాళ్ళు నీకు ఏమైనా తెలుసా? నిన్ను ఎప్పుడైనా చూశారా? లేదు కదా నాన్న, లేదు. నేను వాళ్ళని చూడడం ఇదే మొదటిసారి. మరి నీకు తెలియని వాళ్ళు నీకు ఎలా వచ్చి సాయం చేశారు చెప్పు? నీ నుంచి వారు ఏం తిరిగి ఫలితం ఆశించి నీకు సాయం చేశారు? అక్కడ ఎద్దులు ఇబ్బంది పడడం చూడలేక వారు నీకు సహాయం చేశారు. అంతేగాని నువ్వు వారికి తెలుసా లేదా అని వారు ఎదురు చూడలేదు. నీ నుండి వారు ప్రతిఫలం కూడా ఆశించకుండా నీకు సాయం చేశారు. అవును నాన్న, నువ్వు చెప్పింది నిజమే. వాళ్ళు నేను వచ్చే వరకు మన ధాన్యానికి కాపలా కూడా ఉన్నారు. చూసావా, మనం చ సాయం చేసిన వారి నుండి తిరిగి మనకు సాయం చేస్తారని ఎప్పుడు కూడా ఆశించకూడదు భీము. ఫలితం ఆశించకుండా చేసే సాయమే తిరిగి మనకు ఇతరుల రూపంలో సాయం అందుతుంది. అర్థమైందా? నువ్వు చెప్పింది నాకు అర్థమైంది నాన్న. ఆశించకుండా ఆ రోజు నుంచి ఎవరు కష్టంలో ఉంటే వారికి సహాయం చేయడం మొదలు పెడతాడు భీము. ఈ కథను బట్టి సాయినాథుడు ఈరోజు మనకు అందించిన గొప్ప సందేశం ఏంటి అంటే, కోటిలో ఒక్కరికి దక్కే భాగ్యమే కదా ఇది. ఇంత అదృష్టం ఎవరికి ఉంటుంది చెప్పండి? జీవితంలో ఇలాంటి కథలు విన్న తరువాత కొంచెమైనా మన జీవితంలో మార్పు కలిగితే ఎంతో బాగుంటుంది. ఎవరైనా సరే తప్పు చేస్తూ ఉంటే ఆ తప్పును సరిదిద్దడానికి భగవంతుడు ఈ విధంగా మనకు కథల రూపంలో సందేశాన్ని పంపుతూ ఉంటారు. దాని ద్వారా మనము నేర్చుకోవాల్సింది చాలానే ఉంటుంది. ఈ కథ మీకు నచ్చింది కదూ? శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. అలాగే మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి, అందేలాగా లైక్ చేయండి. ఇంకొక మంచి కథ మీతో మీ ముందుంటాను. అంతవరకు అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ, ఈరోజు సాయినాథుడు మన కోరికలన్నీ తీర్చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ మనందరికీ కూడా అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా మరొక్కసారి బాబావారిని వేడుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.